వైసిపి నాయకులపై బురదజల్లే కార్యక్రమానికి కూటమి ప్రభుత్వం పూనుకుందని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు జమ్మలమడక నాగమణి ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా నాగమణి మాట్లాడుతూ వైసీపీ సీనియర్ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని టార్గెట్ చేసి AP deputy CM Pawan Kalyan అనవసర రాద్ధాంతం సృష్టిస్తున్నారని మండిపడ్డారు. పెద్దిరెడ్డి కబ్జా చేశారని ఆరోపిస్తున్న సదరు భూమిని పెద్దిరెడ్డికి చెందిందేనని principal chief conservator forest Chalapathirao నిర్ధారించిన విషయం ప్రభుత్వ పెద్దలు గ్రహించాలని కోరారు. 1968 గెజిట్ ప్రకారం సర్వే నెంబర్ 295, 296లో కూడా ఆ భూమి పెద్దిరెడ్డికి చెందిందేనని చాలా స్పష్టంగా రికార్డులు ఉన్నాయని తెలిపారు. ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి ఇంకా అనుమానం ఉంటే డెహ్రాడూన్ నుంచి అటవీశాఖ మ్యాప్లను తెప్పించుకోవాలని సూచించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అటవీశాఖ మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి శంషాబాద్లో 450 ఎకరాల అటవీ భూమిని ప్రైవేట్ వ్యక్తుల నుంచి కాపాడారని గుర్తు చేశారు. 2 పర్యాయాలు అటవీశాఖ మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ పదవికే వన్నె తెచ్చారని అన్నారు. చంద్రబాబు కళ్లల్లో ఆనందం చూడడం కోసం రామచంద్రారెడ్డి మిథున్ రెడ్లను వేధించడం పవన్ కళ్యాణ్ కి తగదన్నారు. 2 లక్షల పుస్తకాలు చదివానని చెప్పే పవన్ అసత్య ఆరోపణలు చేసే బదులు అటవీ రెవెన్యూ చట్టాలను చదువుకోవాలని సూచించారు. విమానాలు, హెలికాప్టర్లో పర్యటిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రక్రియకు పవన్ తెరతీశారని ఆరోపించారు.
నమస్కారం అండి. ఈ కూటమి ప్రభుత్వంలో అన్ని ఆరోపణలే కానీ నిజాలు నిరూపణ ఉండదని మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారు రుజువు చేశారు. అది ఎలాగంటే, పెద్దిరెడ్డి గారు సంబంధించి భూముల్ని ఆయన ఫారెస్ట్ భూముల్ని కబ్జా చేశారు అని ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలు నిజం కాదని అదే వారి కూటమి ప్రభుత్వంలో ఉన్న గవర్నమెంట్కి సంబంధించిన PCCF గారు అయినటువంటి చలపతిరావు గారు ఇది ఖచ్చితంగా ఆయన పట్టా భూమే, ఇది ఫారెస్ట్ భూమి కాదు అని ఆయన వచ్చి చెప్పడం జరిగింది. అంటే ఈయన చేసిన ఆరోపణలు నిరూపణ కాలేదు. ఇప్పటి వరకు ఎవరి మీదైనా ఆరోపణలే కానీ దాని నిరూపణ ఎక్కడా కావట్లేదు. దానికి మరొక ఉదాహరణ ఇది. ఈరోజు చూసుకుంటే పెద్దిరెడ్డి గారు కబ్జా చేశారని చెప్తున్నప్పుడు అది కాదని నిరూపించారు. అలాగే ఒక ఫారెస్ట్ భూమి ఉందంటే దాన్ని సర్వే చేసేటప్పుడు ఆ భూమికి సంబంధించి చుట్టుపక్కల ఉన్న నాలుగు వైపులా ఉన్నటువంటి భూమికి సంబంధించి యజమానులకు తెలియపరుస్తారు ఇదని. ఆ తెలియపరచడాన్ని బట్టి అది తెలియపరచడం చేస్తే ఆ సర్వే ఇలా చేస్తున్నామని చెప్పినప్పుడు దాన్ని పట్టుకుని పెద్దిరెడ్డి గారికి నోటీసులు ఇచ్చారని మీరు చెప్పారు. అది ఏ విధంగా నోటీసులు అవుతాయండి? ఎందుకు నోటీసులు అవుతాయి? నోటీసులు దేనికి ఇస్తారు? ఆయన ఏమి ఆయన కబ్జా చేయలేదు, ఆయన పట్టా భూమిని ఖచ్చితంగా తేల్చే ఉంది కదా. మరొకటి చేస్తున్నప్పుడు ఇంకోటి చెప్పాలి. ఇంకా వీటి మీద అనుమానం ఉంటే డెహ్రాడూన్ నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన మ్యాపులు తెచ్చుకుని మీరు చూడండి సార్, ఎందుకంటే మీరు ఫారెస్ట్ మినిస్టర్ కదా, అప్పుడు కూడా మీకు ఉన్న అనుమానాలన్నీ తీరిపోతాయి. మరి అలొక్కసారి చూసుకుంటే రెవెన్యూ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇలా చూసుకుంటే రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఉన్న మిగులు భూముల్ని ఫారెస్ట్ కేటాయిస్తారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సొంతంగా ల్యాండ్ బ్యాంక్ అన్నది ఉండదు. అందులో భాగంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి సర్వే చేస్తున్నప్పుడు ఈ విషయాలన్నీ వెల్లడవుతాయి. అందులోనే ఈ సర్వే చేస్తున్నప్పుడు పెద్దిరెడ్డి గారిని సంబంధించిన ఈ భూమి ఖచ్చితంగా పట్టా భూమి అనేసి తేల్చి చెప్పడం జరిగింది. అదేలాగా చూసుకుంటే 1968 గెజెట్ ప్రకారం 200 సర్వే నెంబర్ 295, 96 ప్రకారం సర్వే చేసినప్పుడు కూడా ఇది ఫారెస్ట్ భూమి కాదు, ఖచ్చితంగా పట్టా భూమి అనే పెద్దిరెడ్డి గారికి చెందింది అనేసి కూడా అందులో ఉంది. అది ఇంత పకడ్బందీగా ఉన్నా కూడా మీరు ఇలా మాట్లాడుతున్నారంటే ఇంకేం చెప్పాలి సార్? పవన్ కళ్యాణ్ సార్, మీరు 2 లక్షల పుస్తకాలు ఇప్పుడు దాకా చదివానన్నారు. దాంతోపాటు ఫారెస్ట్లా రెవెన్యూలా కూడా ఒకసారి చదవండి సార్. 2 లక్షల పుస్తకాలతో పాటు ఈ రెండు చదివారంటే ఇందులో ఉన్న విషయం మీకు అర్థమవుతుంది. ఇలాంటి అనవసరమైన ఆరోపణలు చేయకుండా ఉంటారు. మీరు ఇందులో ఇంకొక విషయం, ప్రత్యేకమైన విషయం ప్రస్తావించాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు శంషాబాద్ దగ్గర 450 ఎకరాల్ని ప్రైవేటు వ్యక్తులు మా భూమి అని వాళ్ళు వస్తే ఆయన మొత్తం సర్వే చేయించి అంతా చేయించి ఇది ప్రైవేటు వ్యక్తులది కాదు, ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి చెందింది అని 450 ఎకరాల ఫారెస్ట్ భూమిని ఆయన రక్షించారు. ప్రైవేటు వ్యక్తుల కబంధ హస్తాల్లోంచి అవి పడకుండా గవర్నమెంట్కి ఉండేలాగా రక్షించారు. అలాంటి వ్యక్తి లాస్ట్ టైం మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఫారెస్ట్ మినిస్టర్గా చేసి ఎంతో మంచిగా చేసుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఫారెస్ట్ మినిస్టర్గా చేసి కబ్జాలు చేశారు ఈ భూమిని అని చెప్తున్నారు. ఆయన ఫారెస్ట్ మినిస్టర్గా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేయడం, ఇప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఫారెస్ట్ మినిస్టర్గా చేసినప్పుడు ఈ రెండింటికి తేడా మీరు తెలుసుకోండి. ఈయన భూమి పట్టా భూమి అన్నది తెలిసింది 1968 సర్వే ప్రకారం అక్కడే ఉందండి. మీరు ఈవేళ దీన్ని కక్షపూరితంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి మీద అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఏదో విధంగా కక్ష తీర్చుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఆనందిస్తారు. ఆయన కళ్ళలో ఆనందం చూడడం కోసం మీరు ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. నిన్న మిథున్ రెడ్డి గారు కూడా ఛాలెంజ్ చేశారు ఈ విషయంలో, మీరు ఇది ఉంటే నిరూపించు అని. ఏమీ లేకుండా మీరు ఎలా నిరూపించగలుగుతారు? ఇప్పటికైనా నిర్ధారణ లేని ఆరోపణలు చేయకండి. ఇప్పటి వరకు ఈ డిపార్ట్మెంట్లో జరిగినవన్నీ కూడా ఇలాంటివన్నీ ఆరోపణలే. మీరు ఫారెస్ట్ మినిస్టర్గా ఉండి రెస్ట్ తీసుకుంటున్నారు, రెస్ట్గా కొన్నాళ్ళు ఉండండి పోనీ, ఇలాంటి ఆరోపణలు వద్దు. మీరు వెళ్ళి హెలికాప్టర్లో తిరుగుతున్నారు, అలాగే విమానాల్లో తిరుగుతున్నారు, సర్వే చేసేస్తున్నారు అక్కడికి వచ్చి, లేదా ఫారెస్ట్లో కూర్చుని తీరిక కూర్చుని పుస్తకాలు పట్టుకుని మీరు ఎన్ని చదువుతున్నారు. మీరు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా సరే లేనిది ఉన్నదిగా మీరు చిత్రించలేరు. మీరు చేసేవన్నీ ఆరోపణలే కానీ నిరూపణలు ఉండవని మరొక్కసారి నేను మీకు తెలియజేస్తున్నాను.